అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి welcome to Telangana BRS tech channel. Subscribe చేసుకోండి యూట్యూబ్ ఛానల్. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది ఎపిసోడ్ 4. అయితే ఈ యొక్క ఉగాది పచ్చట్లో మనము వేప పువ్వు చేదుగా ఉంటుంది, అంత రుచిగా ఉండదు. అయితే ఈ యొక్క చేదు మన శరీరంలోని ఈ అనేకమైనటువంటి సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని సంహరిస్తుంది. అలాగే ఉగాది పచ్చడి ఒక్కొక్క రుచికి మన జీవితానికి ఒక్కో సంబంధం ఉంటుంది. మనము చేదు గురించి అంటే కష్టం, కష్టపడే తత్వాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఎవరు అయితే కష్టాలు అనుభవిస్తారో వారు మంచి సంతోషాన్ని కూడా చూస్తారు. ఇది జగత్తెరిగినటువంటి సత్యం. ఎవరైతే ఆనందంగా అందుకొని చేదు తిని ప్రారంభం చేసి చక్కెర పొంగలి మధుర పదార్థం తినడం దగ్గర పూర్తవుతుంది. అంటే చేదు అంటే ఏంది? కష్టం. కష్టపడ్డ తర్వాత ఆ యొక్క మధురానుభూతి, దాని ఫలాలు తింటే మనకు చక్కటి ఆనందము, ఆరోగ్యము, మన శరీరంలో ఉన్నటువంటి అన్ని హార్మోన్లు చక్కగా పనిచేస్తాయి. ఇది ఒక డాక్టర్ సైంటిస్ట్గా 30 సంవత్సరాలు రీసెర్చ్ చేశానండి నేను. ఇది ఉట్టిగా ఏదో చెప్తున్నట్టు విషయం కాదు. మన ప్యాంక్రియాస్ గ్రంథి మనము ఉదయాన్నే అప్పుడు ఏం చేసేవాళ్ళు, పెరుగులో కొంచెము ఏం చేసేవాళ్ళు, మెంతుల పొడి వేసుకొని అది కలిపేసుకొని కొంచెము వామ, తర్వాత కొంచెం మిరియాల పొడి కలుపుకొని తినేసేవారు. జొన్నతో కానీ అన్నంతో కానీ పెరుగుతో తినేవారు. దానివల్ల వారికి ఎలాంటి షుగర్ వ్యాధులు వచ్చేవి కావు. బాగా కష్టపడేవారు. ఇలా ఒక్కదాని గురించి ఉదాహరణ చెప్పిన ఇప్పుడు భారత్లో 50% ఉన్న వ్యాధుల్లో డయాబెటీస్ ఒకటి. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజు మనము ఏ పనులు ఎప్పుడు చేయాలి, ఏ పనులు ఎప్పుడు చేయకూడదు అనేది నిర్ణయించేది ఈ రోజే. కాబట్టి మనం ఇంత చక్కగా మనం చెప్పుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కష్టపడే తత్వం కరెక్ట్ ఉంటే మీకు ఏ రోగం రాదండి. అన్ని తినొచ్చు, అన్ని తాగొచ్చు, మంచి మధుర పానీయాలు చెప్తున్నాను కదా. అలా శాస్త్ర సాంకేతికత తర్వాత విజ్ఞాన శాస్త్రం ముందుకెళ్తుంది. మన యొక్క వేదాల్లో చెప్పినటువంటి రహస్యాలు ఇంకా పూర్తిగా చెప్పడం ఇంకా కొంతమందికే సాధ్యమవుతుంది. అధ్యయనాలు జరుగుతున్నాయి, ముందు ముందల వస్తాయి. ఒక్కరు చెప్పిందే కరెక్ట్ అని కాదు, ఎవరు చేసిన ఫలితాలు ఒకే రకంగా ఉండి నిజ నిర్ధారణ జరిగినప్పుడు అది నిజమవుతుంది. యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఏదేదో చెప్తుర్రు, అవన్నీ నిజాలు కాదు, నమ్మకాలు. కాబట్టి పరిశ్రమ చేసి ఎవరైతే బాగా కష్టపడతారో వారి శరీరంలో ఆరోగ్యకరంగా ఉంటారు అనేది మన భారత ప్రభుత్వం, సైంటిస్టులు ఒక 2000 సంవత్సరాల నుంచి మన ప్రధానమంత్రి నుంచి మొదలుకొని అందరూ చెప్పిన విషయం ఒకటే, శాస్త్ర సాంకేతిక విషయం చెప్పిన ఒకటే. కాబట్టి బాగా కష్టపడితే శరీరంలోని ప్రతి ఒక్క అవయవం, హార్మోన్లు బాగా పనిచేస్తాయి. ఉదయాన్నే లేచి చన్నీటి స్నానం చేసి మీరు మంచి ఆహారాన్ని భుజించండి. ఈ యొక్క కష్టపడిన జీవితం సుసంపన్నం. అలా ఉండాలి అంటే బాగా కష్టపడాలి. ఆ కష్టపడిన మధురానుభూతి, పరం పరం మధుర పదార్థాలు సేవించాలి. ఆ జీవితం సుసంపన్నం, ఆ జీవితం అందరికీ ఆదర్శం. ఇది చెప్పడం కోసం ఈ పదార్థాలు కలిపి మనం భగవంతుడికి నివేదన చేసి ప్రసాదముగా తీసుకుంటాం. నీ ప్రయత్నంలో అప్పుడప్పుడు విజయం లభించకపోవచ్చు. నీవు బెంగ పెట్టుకోకు, బాధపడకు. ఏమో ఈశ్వరుడు నిన్ను ఆ యొక్క మార్గంలో పోనివ్వలేదేమో, పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మ ఏదైతే ఉందో, లేకుంటే నువ్వు అంతకన్నా గొప్ప పదవిలో ఇంకా చేయవలసినటువంటి కార్యం ఉండి ఉండొచ్చు కదా.
అలా ఆలోచించాలి. అందుకే నువ్వెప్పుడైనా నువ్వు చేసిన ప్రయత్నంలో పరాజయం సంభవిస్తే నువ్వు బాధపడకు, సంతోషంగానే ఉండు. కష్టే ఫలి. కష్టపడ్డ వారికి శ్రమ తప్పక వారికి ఫలితం అనేది దక్కుతుంది. నువ్వు బెంగ పెట్టుకోకూడదు. ఈశ్వరుడు ఎందుకో నీకు ఆ మార్గంలో వెళ్ళనీయలేదు అన్నాడు. విజయం లభిస్తే ఏమి ఇచ్చింది? కలిగి ఉండేదేదో భగవంతుడు మనకు ఇస్తాడు, వదలడు అని. కానీ ప్రయత్నం మాత్రం బాగా చెయ్యాలి. అప్పుడు లభించకపోతే అక్కడ వెళ్ళరాదు. మనము కర్మ చెయ్యాలి, కర్మఫలం ఆశించవద్దు. నీవు అప్పుడప్పుడు ఉత్సాహంగా ఉండడంని చూసి ఈశ్వరుడికి ఏం చేయాలి? నివేదించాలి. ప్రసాదంగా మనం చేసిన ఆ యొక్క కష్టాన్ని కూడా ఈశ్వరునికి నివేదిస్తే నువ్వు కష్టపడ్డట్టు ఎప్పుడూ అనుకోవు. నేను ఈశ్వరునికి, భగవంతుని సేవ చేస్తున్నటువంటి భావనలనే ఉంటావు. ప్రసాదంగా స్వీకరించడం తర్వాత గొప్ప విషయకాలంలో పడవలసిన కష్టాలన్నీ ఈ ఉగాది నా పచ్చడి తినడం అని చెప్పడం. అందులో ఆరోగ్యం నిలబడి ఉంది, అందులోనే ప్రతిజ్ఞ ఉంది, అందులోనే కష్టపడటం ఉంది. ఇటువంటివి అన్నీ కలిపి తీసుకుంటారు. ఆ తదనంతరం అందరూ కూడా పంచాంగ శ్రవణం చేస్తారు. మనం కష్టే ఫలి అన్నారు కాబట్టి కష్టపడ్డ వారికి ఒకప్పుడు పరాజయాలు జరుగుతాయండి, ఇది సత్యం. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోకు. ఇప్పుడు ఉగాది పండుగ రోజు కాలాన్ని గణించడాన్నే, కాలంలో ఏ కాలంలో ఏ పంటలు వేసుకోవాలి, ఎప్పుడు మనకు ఇప్పుడు వర్షాలు ఏ విధంగా వస్తున్నాయి, తర్వాత ఏ విధంగా వర్షాలు వస్తాయి అనేది చూసుకుందాము. చూడండి, ఇప్పుడు చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు కృత్రిమ వర్షాలు కురిపిస్తున్నారు. దీని వలన ప్రకృతిలో విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం ఉంది ఈ సంవత్సరం. జపాన్ వారు, నేను ముందే చెప్తున్న ఉగాదికి జపాన్ వారు ఒక ప్రయత్నం చేస్తున్నారు.
సిలికాన్ అనేటటువంటి ఒక వాయువును మేఘాల్లో వదలడం వల్ల ఒకేసారి 120 నుంచి 180 సెంటీమీటర్ల వర్షపాతం ఒకే రోజు నమోదవుతుంది. దానివల్ల అనేకమైనటువంటి అనర్థాలు జరుగుతాయి. అంటే ఇది కాలజ్ఞానంలో చెప్తున్నది కాదండి, సైన్స్ చెప్తున్నా నేను. ఇప్పుడు ఉగాది పండుగ రోజు జపాన్ వాళ్ళు తీసుకున్న నిర్ణయము తప్పు అని చెప్తున్నా. మీరు ఒకవేళ నేను చెప్పింది కొంచెం ఇప్పుడు ఉగాది పండుగ రోజు వాళ్ళైతే మేఘమదనానికి ఆకాశంలోకి ఆ వాయువు అయితే ఏం పంపలేదు. ఒక 5-6 రోజుల తర్వాత పంపుతామని ఒక మెసేజ్ పెట్టిర్రు. దాని తర్వాత ఫలితాలు మీరు చూడండి, చాలా విధ్వంసం జరిగిపోతుంది. ఇది నిజమండి. ఈ ఉగాది పండుగ రోజు ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా. ఒకవేళ జరగకపోతే కామెంట్లో నాకు తెలియచేయండి, జరుగుతుంది. పిడక నుగ్గుల్లాగా ఇండ్లు కొట్టుకుపోతాయి, బిల్డింగ్లు బిల్డింగ్లే మునిగిపోతాయి, మొత్తం జల సముద్రాన్ని జనజీవనం స్తంభించిపోతుంది. అంటే ప్రకృతికి మనము విరుద్ధంగా ఎప్పుడు వెళ్ళొద్దు. జపాను చైనా వెళ్తుంది. ఫస్ట్ ఇప్పుడు జపాన్ మేఘాలను కరిగించి వర్షంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే అది ఎడారి దేశం, ఎక్కువ వర్షాలు పడాయి కాబట్టి ఈసారి ఆ ప్రయత్నం చేస్తున్నారు. చేయకూడదు అని ఇండియా హెచ్చరించింది. అయినప్పటికీ వాళ్ళు ధిక్కారం చేశారు. దాని ఫలితం వాళ్ళు అనుభవిస్తారు, మనకు సంబంధం లేదు. ఒక దేశాన్ని విమర్శించడం కానీ ఒక దేశాన్ని మెచ్చుకోవడం కానీ ఎప్పుడు భారతీయులు చేయరు. శాంతిని కోరుకుంటారు కాబట్టి ఈ ఉగాది పండుగ రోజు వాళ్లకు శాంతి సందేశాన్ని పంపించాం. వాళ్ళ ఇష్టం. ఇక ఒక 15 రోజుల లోపల ఈ ఏప్రిల్లోనే మనకు తెలిసిపోతుంది. పంచాంగ శ్రవణం మరి ఈ ఉగాది రోజు చేస్తారు. పంచాంగ శ్రవణం చేయటం ఎందుకు అంటే దీని పేరు పంచ అంగం, అంటే 5 అంగములతో కూడి ఉన్నది.
పైన మంచిగా.
అది పంచాంగము అంటే తిథి. తిథి అంటే ఏంది? ఒక సమయం, అది కూడా తిథి అంటారు. అంటే వారు ఒక రోజులో ఉన్నటువంటి ఒక సమయాన్ని తిథి అంటారు. ఈ తిథిలో వెళ్తే నీకు మంచి జరుగుతుంది అంటే వీటిని 100కి 100 పాలు నిరూపిస్తారా, సాక్ష్యాధారాలతో నిజ నిర్ధారణ చేస్తారా అంటే చెయ్యలేరు. ఎందుకంటే దానికి ఇంకా మన టెక్నాలజీ, మన సైన్స్ ఇంకా అంత డెవలప్ కాలేదు. అలాగే తిథి తర్వాత వారము, వారానికి 7 రోజులు ఉంటాయి మనకు తెలుసు. తర్వాత కరణం, తర్వాత యోగము, యోగము తర్వాత నక్షత్రం. ఈ ఐదింటిని చెబుతుంది కాబట్టి దీన్ని పంచాంగము అని అంటాము. ఈ ఐదింటి గురించి చెప్తుంది కాబట్టి దీన్ని పంచాంగం అంటాం. పంచాంగం ఎందుకు వినాలి అంటే అది ఎంత గొప్పది అంటే ఉగాది నాడు పంచాంగాన్ని శ్రవణం చేసినందువల్ల ఎంత అంటే కళ్యాణ గుణం, శత్రు బుద్ధి పోతుంది. మనస్సులో ఉన్నటువంటి శత్రువు అన్న అందరూ అందరినీ స్నేహభావంతో చూసే లక్షణం మనకు లభిస్తుంది. ఈ పంచాంగం వింటే మనకు వచ్చే ఫలితం ఏంటంటే మనకు శత్రుబాధ పోతుంది. శత్రుబాధ అంటే ఏంది? మనము ప్రకృతికి చాలా బలహీనులం. ఇప్పుడు ప్రళయాలు వస్తాయి, వర్షాలు వస్తాయి, ఇవన్నిటిని గురించి తెలుసుకుంటే ఈ సంవత్సరం బాగుంది, మనం మంచిగా బాగుపడతాం అనే విషయం మనకు ముందుగానే తెలిస్తే కొంచెం సంతోషంగా ఉంటాం. అరే మనకేం కాదు కదా అనేటటువంటి సంతోషం ఉంటామాట. అంటే మనం అందరం స్నేహపూర్వకంగా శత్రుబాధలు తొలగిపోతాయి అన్నట్టు. మనము తిన్న చేదు రుచికరంగా ఉండకపోయినా దాన్ని ప్రసాదంగా తీసుకుంటారు. అర్థం ఏమిటంటే ఈ సంవత్సరంలో ఏమిటి నేను కష్టపడాలి అన్న సంకల్పం ఉండాలి. కష్టపడటం అంత మధురంగా ఉండదు. ఏ కష్టం ఎందుకు అయినా కూర్చొని భోగాలు అనుభవించడం ఆ సంతోషంగా అనుభవిస్తారు. కష్టపడడం అంటే బాధగా ఉంటుంది. అత్యంత సువాసననిచ్చే పదార్థాలు రెండే రెండని నేను చెప్తా. ఒకటి, పెద్దలు మట్టిలో బాగా కష్టపడతారు, తెలిసిందా? కష్టపడి ఒంటికి చెమట పట్టించుకుంటారు. ఒకటి ఒంటికి పట్టిన చెమట నుంచి వచ్చే సువాసన, ఒకటి మట్టిలో నుంచి వర్షం పడ్డప్పుడు నీటితో తడిసి వచ్చి, నీటితో తడిసినప్పుడు దున్నిన తర్వాత నీటితో తడిసినప్పుడు వచ్చే మట్టి వాసన. ఈ రెండు చాలా గొప్పవి. ఎందుకంటే చెమట నుండే సంపద లభిస్తుంది. అంటే చెమట అంటే ఏంది ఇక్కడ? శ్రమ. మన శ్రమ నుంచే సంపద లభిస్తుంది. దేశము ముందుకు పోతుంది, మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సువాసన అంటే అర్థం చెమట పట్టడం అంత గొప్పది. మనము దేశంలో పుట్టినామంటే ఆ దేశ మట్టి వాసన అంటే దేశభక్తికి ఆ విధంగా ఉండాలి. మన దేశభక్తి ఆ విధంగా ఉండాలి. కష్టపడడం అలా ఉండాలి. మనిషి కష్టపడడం ప్రారంభము చేయకపోతే సంవత్సరంలో అయినా ఏమి సాధించారు అని చెప్పుకుంటారు. ఏ శాంతిని సాధిస్తాడు? మనము అశాంతిని సాధించడం చాలా సులువు. ఎన్ని విజయాలు సాధించినా కూడా ఏమి ఫలితం? కాబట్టి మనము శాంతి చాలా గొప్పది. మన శాంతి అంటే మన భద్రత శాఖ, శాంతి భద్రతల శాఖ ఏది? పోలీస్ శాఖ. సమస్త లోకానికి వాళ్ళు శాంతిని చేకూర్చడానికి అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. ఈ యొక్క ఉగాది రోజు వీళ్ళెందుకు వచ్చిర్రు మన ప్రసంగంలకు అంటే, మనం దేవాలయం వెళ్ళినా లైన్లో నిలబడాలంటే ఒక ఆయన పక్కకు దోసేస్తుంటాడు, ఇట్లా దోపుతుంటాడు ఒక ఆయన, అక్కడ వాళ్ళందరినీ సక్రమ క్రమ పద్ధతిలో నడిపించి ఒక రక్షణ వ్యవస్థ శరీరంలో ఏ విధంగా మనము ఏ పదార్థాలు తింటే ఏ విధంగా ఉంటుందో మన బాహ్య ప్రపంచంలో సంఘ ప్రపంచంలో కూడా శాంతి భద్రతలకు పెట్టింది పేరు మన భారతదేశంలో ఉన్నంత గొప్ప శాంతి ఏ దేశంలో వెతికినా దొరకదు, లేదు లేదు. ఇంతటి గొప్ప శాంతికి ఆనవాలు మన భారతదేశం. ప్రపంచంలోకెల్లా ఈ ఉగాది పండుగ రోజు చెప్తున్నా, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో ఆ ప్రజాస్వామ్యం లోపల గొప్ప ప్రజాస్వామ్యం. అలాగే అన్ని దేశాలకు విశ్వగురువు శాంతిని నేర్పటంలో. కాబట్టి శాంతి అంత గొప్పది. ఉగాది రోజు కష్టపడడం వల్ల మనిషి కష్టపడడం ప్రారంభం చెయ్యకపోతే సంవత్సరంలో అయినా ఏమి సాధిస్తారు? కాబట్టి ప్రారంభం చెయ్యాలి ఈ రోజు నుంచి.
అని చెప్పటానికి ఏ శాంతిని సాధించాలన్నా ఈ రోజే ప్రారంభం చేయాలి. ఉగాది రోజే దేశం భోగభాగ్యాలతో పాడి పంటలతో ఉండాలి అంటే అందరూ ఒక ప్రతిజ్ఞ చేసి ఒక కవి సమ్మేళనం నిర్వహించి ఏ పంటలు బాగా పండుతాయి, ఏ పంటలు బాగా పండవో ముందుగా తెలుసుకొని మరి వాటిని మనం ఆచరించాలి. కష్టపడకపోతే దేశం ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తుంది? అందుకే కష్టపడడం మొదలు పెట్టాలి. అయితే ఇది కష్టపడడం అంటే చేదుగా ఉంటుంది ఈ మాట, ఇక కూర్చొని తినమంటే తీపిగా ఉంటుంది, అలా ఉంటుంది. ప్రసాదం కూడా మొదలు శరీరం నిలబడడానికి మనకు చేదు అనే వేప పువ్వు ఇస్తారు. శరీరం గట్టి ఉంటేనేగా మనం కష్టపడతాం. అందుకే వేప పువ్వు చేదుగా ఉంటుంది, శరీరాన్ని ఆరోగ్యంగా చేస్తుంది. కాబట్టి మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇప్పుడు బాగా కష్టపడిన తర్వాత ఇప్పుడు భోగి పళ్ళు ఉత్తరాయణ పుణ్యకాలము సమీపిస్తుందనేసరికి పంటలన్నీ ఇంటికి వచ్చేస్తాయి. ఆ రోజు చక్కెర పొంగలి వండుకు తింటారు. అందుకే పండగ పూట పొంగల్ అని పిలుస్తారు. పొంగల్ అంటే మకర సంక్రాంతి సంక్రమణం భోగి పండుగ మరునాడు వస్తుంది. దక్షిణాయనం పూర్తి అయితే ఉత్తరాయణం మొదలు అవుతుంది. భోగి పండుగ దక్షిణాయనం చిట్ట చివరి రోజు. ఈ యొక్క భోగి పండుగ ఏదైతే వస్తుందో అది దక్షిణాయనము చిట్ట చివరి రోజు. దక్షిణాయనం నువ్వు బాగా కష్టపడాలి. ప్రాణాయామం అంటే ప్రాణాయామం కూడా చెయ్యాలి, వ్యాయామం చెయ్యాలి. ఉదయాన సూర్యోదయానికి ముందే నిద్ర లేచి, అంటే ఉదయం 4-5 గంటలకు లేచి కొన్ని వ్యాయామాలు, ఆసనాలు, తర్వాత కొందరు ధ్యానం చేస్తారు. మనస్సును ఏకాగ్రతగా కళ్ళు మూసుకొని పద్మాసనం వేసుకొని ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపాన్ని ప్రకాశాన్ని ఏదో ఇట్లా కళ్ళు మూసుకుంటే మనకు కనిపిస్తుందని చెప్తారు. ఆ విధంగా మీరు చేయండి. చేస్తే మంచి ఫలితం అయితే దక్కుతుంది.
తెల్లవారుజామున స్నానం చేయాలి, మనస్సు భగవంతునిపై దృష్టి పెట్టాలి, ధార్మికమైన జీవితం గడపాలి, కష్టపడాలి. ఇవన్నీ నేను చెప్తున్నా చేయటం ఈ యొక్క ఉగాది యొక్క శపథం. ఈరోజు మనం మంచి గట్టి శపథం చేయాలి, ఇవన్నీ నేను చేస్తాను, నేను చేస్తాను అని. అదే ఈ యొక్క ఉగాది యొక్క గొప్పతనం. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 3 తర్వాత పార్ట్ 4 కూడా చూడండి. మంచిగా ఈ ఉగాది గురించి చక్కటి అవగాహనతో కూడిన మీకు ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. మీకు మంచి చక్కటి అవగాహనతో కూడిన మన పండగల యొక్క విశిష్టత గురించి కూడా తెలుస్తుంది.